Welcome to Amruta's Taaza Kitchen. ఈరోజు మన స్పెషల్ dondakaya pachadi, గుమగుమలాడిపోయి కమ్మని dondakaya pachadi. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాము. పెద్ద టమాటో అయితే ఒకటి, లేకుంటే రెండు టమాటాలు మీడియం సైజు, అలానే ఒక అర కేజీ దొండకాయలు అనమాట. నేను ఈ విధంగా ఒక దొండకాయని నాలుగు ముక్కల కింద చేసి పెట్టుకున్నాను. అలానే దీనికి కావాల్సినవి పచ్చిమిర్చి, కారంగా ఉన్నవైతే ఒక నాలుగు, లేకుంటే ఒక ఆరు, అలానే ధనియాలు ఒక రెండు టీ స్పూన్లు, మినపప్పు ఒక టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, చింతపండు ఒక నిమ్మకాయ అంత అనమాట. అదేవిధంగా గుప్పెడు ఎండుమిర్చి, అలానే ఒక అంగుళం ముక్క అల్లం తీసుకున్నాను, నాలుగు ముక్కల కింద దాన్ని చేసుకుని పెట్టుకున్నాను అనమాట. కారం మీకు ఎక్కువ కావాలంటే ఇంకాస్త వేసుకోవచ్చు, లేదంటే ఇంకాస్త తగ్గించుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూద్దాము. అలానే వెల్లుల్లిపాయలు కూడా ఒక ఫుల్ వెల్లుల్లిపాయ నేను వేసుకున్నానండి, చిన్నది ఇది, పెద్దదైతే సగం సరిపోతుంది. ఇప్పుడు దీనికి సరిపడా ఆయిల్ అంటే మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే నేను వేసుకున్నాను. వీటిని మంచిగా దోరగా వేయించుకుందాము. ఒక్క రెండు నిమిషాలు హైలో పెట్టి వేయించుకుందాము. తర్వాత ఇలా చూసారా, మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. దోరగా వేగాలి, మాడిపోకూడదు, అలాగని పచ్చిగా కూడా ఉండకూడదు. ఇప్పుడైతే ఇది పర్ఫెక్ట్గా అయిపోయింది కాబట్టి దీన్ని మన సిమ్లో పెట్టేసి వేరే ప్లేట్లో తీసుకుందాము. అదే ఆయిల్లో ఇందాక నేను చూపించిన టమోటాను కూడా ఈ విధంగా ముక్కలు తరుక్కుంటున్నాను. మరీ చిన్న ముక్కలు కాదండి, అలా అని మరీ పెద్ద ముక్కలు కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మీకు ఫ్రై అవుతాయి అన్నమాట. ఇది పచ్చడి కాబట్టి మగ్గిపోయి జ్యూసీగా అయిపోకూడదు, మగ్గుతూ ఫ్రై కూడా అవ్వాలి. అప్పుడే పచ్చడి అద్దిరిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలు దీన్ని మనము సిమ్లోనే పెట్టుకుందాము. సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అటు ఇటు ఫ్రై చేసినాక ఆ తర్వాత మనము ఇంకాసేపు దీన్ని మంచిగా వేయించుకుందాము. సో ఒక టూ మినిట్స్ తర్వాత చూసినట్లయితే కనుక ఈ విధంగా ఫ్రై అవుతుందన్నమాట. అంటే ఇలానే ఫ్రై అవ్వాలి, అంటే ముక్క వీడిపోకుండా మగ్గాలి, అదేవిధంగా ఫ్రై అవ్వాలి. అప్పుడు పచ్చడి చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. దీన్ని కూడా మనము ఇంకొక ప్లేట్లోకి తీసేసుకుందాము. అందులో ఈ దొండకాయలను కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుందాము. వేరేగా మీరు ఏది కూడా ఆయిల్ యాడ్ చేసిన అవసరం లేదు. ఇప్పుడు టమోటాలు కూడా వేగగా మిగిలిన ఆయిల్లోనే చూస్తున్నారు కదా, ఈ దొండకాయ ముక్కల్ని వేస్తున్నాను. సో నేనైతే ఒక దొండకాయ ముక్కల్ని నాలుగు ముక్కల కింద చేసుకుని ఇలా వేసాను. లేదు ఇంకాస్త ఇంకా మాకు ఓపిక ఉంది, ఇంకా చిన్నగా తరుక్కుంటూ ఉంటే హ్యాపీగా తరగచ్చు. బట్ ఇలా అయితే కనుక పర్ఫెక్ట్గా ఉంటుంది, సరిపోతుంది. ఇంకా చిన్న ముక్కలు తరుక్కుంటా కూడా మంచిది. అదేవిధంగా ఇప్పుడు చూసారా, ఎర్రగా ఉన్నాయి కదా దొండకాయలు, ఇవేంటి వాడుతున్నారని అనుకోవద్దు. ఎర్రగా ఉన్న దొండకాయల్ని అస్సలు మిస్ చేయొద్దు, ఎందుకంటే పచ్చళ్ళలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా దీన్ని కూడా మనము హైలో ఒక్క రెండు నిమిషాలు వేయించుకుందాము. ఎందుకు అంటే దీంట్లో ఉన్న పచ్చివాసన పోవాలి. పోయిన తర్వాత ఒక్క రెండు నిమిషాల తర్వాత మనం దీన్ని సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాము. ఈ విధంగా మంచిగా అటు ఇటు మొత్తంగా ప్యాన్లో ఏదైతే ఆయిల్ మిగిలిపోయిందో ఆయిల్ మొత్తానికి ముక్కలు పట్టేటట్టు కలుపుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు అటు ఇటు కలిపి మళ్ళీ మూత పెట్టి తీస్తే కనుక ఈ విధంగా పర్ఫెక్ట్గా మీకు ఒకవైపు మగ్గుతూ ఇంకోవైపు ఫ్రై కూడా అయిపోతుందన్నమాట. అంటే కూరలో కాయగూరలు ఉన్న పచ్చిదనం అంతా పోయి కమ్మగా మంచి టేస్టీగా ఉంటుంది. ఇది మనం పచ్చడి చేసుకోవడానికి పర్ఫెక్ట్గా అయితే కనుక ఇది ఫ్రై అయిపోయింది. మరి మనము కూరలో చేసుకునేటట్టు ఫ్రై చేయకూడదండి. ఆ రుచి వేరు, ఈ రుచి వేరు. పచ్చడి కాబట్టి ఇలా ఉంటే చాలా కమ్మగా హాయిగా ఉంటుందన్నమాట. సో దీన్ని కూడా మనము చల్లార్చుకుందాము. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇవైతే ఫ్రై అయిపోయినాయి కాబట్టి దీన్ని చల్లారినాక మనము మిక్సీ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అయితే దీన్ని మరీ ఫైన్ పేస్ట్లో చేయకుండా కాస్త బరకగానే రుబ్బుకోవాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, రోటి పచ్చడిలాగా. సో ముందుగా మనం వేయించుకున్న పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసాను. అలానే టమాటా కూడా వేసేసాను. ఇప్పుడు కాస్త చల్లగా అయిపోయిన తర్వాత దొండకాయలు వేసాను. ఇప్పుడు వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఫైనల్గా రాళ్ళ ఉప్పుని నేనైతే ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఫ్రై ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేసాను. అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే ఒక రెండు ఎండుమిర్చి రుచి కోసం, అలానే ఇప్పుడు టీ స్పూను మినపప్పు కూడా నేను వేస్తున్నాను అనమాట. చాలా రుచిగా ఉంటుంది. మనకి బయట బయటికి అంటే మనం తినే ప్రతి ముద్దలో ఈ మినపప్పు తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది కదండి. సో ఇప్పుడు నేను కాస్త ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇంతే, తిరగమూతకి అంటే పచ్చడి తిరగమూతకి ఈ పోపు సరిపోతుంది. అరోమా ఆసమ్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడిని మనము వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకుని తింటుంటే అద్భుత. ఎన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నా కానీ ఈ వెజ్ ఐటమ్స్ సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. సో మినపప్పు చూసారా కిందన ఉంది, మనకి కనిపించదు, బట్ దాన్ని మనం చెక్ చేసుకోవాలి, ఎందుకంటే పోపు మాడిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా దోరగా అయితే మనం వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో మనము పోపు పెట్టేసుకున్నాం. చూసారా, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, అద్భుత కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయినా ఎవరండి చెప్పారు బెండకాయ తింటే తెలివితేటలు వస్తాయి, దొండకాయ తింటే మతిమరుపు వస్తుందని? ఏమీ కాదు. దొండకాయ చాలా మంచిది ఆరోగ్యానికి. ఎందుకంటారా, ఇది గైనిక్ ఇష్యూని తగ్గిస్తుంది, అలాగనే లివర్ ఇష్యూని తగ్గిస్తుంది, అలానే స్కిన్ ఎలర్జీస్ని కూడా ఇది చాలా వరకు తగ్గిస్తుంది. నా మాట అబద్ధమైతే గూగుల్ మాతని అడగండి, మీకు పర్ఫెక్ట్ ఆన్సర్ అంతా చూపించేస్తుంది. ఇంకేముంది, వేడి వేడి అన్నంతో ఈ పచ్చడిని అద్భుతంగా మనము ఆస్వాదించడమే తరువాయి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.